హాయ్ అండి, welcome back to my channel. నేను వచ్చేసాను ఫుల్ లెంత్ వ్లాగ్ తోటి. చాలా రోజులైంది ఫుల్ లెంత్ వ్లాగ్ పెట్టి. మరి ఇంకా మార్నింగ్ రొటీన్ తోటి స్టార్ట్ అయ్యి నైట్ వరకు ఏం చేశాను, నైట్ డిన్నర్లోకి ఏం చేశాను స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ మెంతిపిండి తాగేసి వాటర్ పెట్టేసుకున్నాను. ఇంకా పాచి పనులు చాలా ఉన్నాయి. ఈరోజు లేట్ అయిపోయింది నాకు. నేను కాఫీ తాగుతున్నా, మా వారిగోండి కొన్ని పాలు కాచి తాగేశారు ఆల్రెడీ. నేను ఎందుకు లేట్గా తాగుతున్నాను అంటే నాకు షుగర్ బిఫోర్ ఆఫ్టర్ టెస్ట్ ఉంది, అందుకనే 7:15కి నాకు అపాయింట్మెంట్ ఉంది. అందుకనే నేను టెస్ట్ చేయించుకోవడం కోసం నేను లేట్గా తాగుతున్నా. లేవడం మటుకు లేచాను, కానీ కాఫీ తాగకూడదు కదా, వాటర్ ఒక్కటి తాగొచ్చు. కానీ టెస్ట్ అయిన తర్వాతనే మెంతిపిండి తాగాను, కాఫీ కూడా అప్పుడే కలుపుకుంటున్నాను. ఇంకా ఫుల్ లెంత్ vlogs ఎందుకు పెట్టట్లేదు అని అంటే నేను మీకు బోర్ కొట్టియకూడదు, అందుకనే వెరైటీ వెరైటీగా చేస్తూ ఉంటే బాగుంటుందని చెప్పి షార్ట్గానే పెడుతున్నాను. కొంచెం వంటలు కూడా పెడుతున్నాను. మొన్న మాఘమాసం అయింది, పూజలు, గుళ్ళు, హడావిడి, భజనలు అన్నీ తిరగడము, ఇంకొకటి హాస్పిటల్కి కూడా వెళ్ళడం అవుతుంది. దేనికి ఏంటి అనేది ముందు చెప్తాను, తర్వాత చెప్తాను. ముందు చెప్తాను అని అంటే ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు చెప్తానులేండి. ఎప్పుడు బాధలు చెప్పుకోవటం ఎందుకు, హ్యాపీగా అందరూ కూడా చూసేది సోషల్లో హ్యాపీనెస్గా ఉన్నవే కదా. ఇప్పుడు నేను హెన్నా పెట్టుకుంటున్నాను. ఈ హెన్నా పెట్టుకుంటూ ఉంటే ఏమన్నా పడటం లేదో అని అబ్జర్వ్ కూడా చేద్దామని చెప్పి ఈరోజు బ్లాక్ హెన్నా పెట్టుకుంటున్నాను. ఈ హెన్నా పెట్టుకున్న హాఫ్ అన్ అవర్కి మనం స్నానం అయితే చేయాలి. స్నానం చేసిన నైట్ మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇది టిప్ అనుకోండి. ఇంకా అన్నం చాలా ఉండిపోయింది, అందుకనే మా బ్లాక్కి మా సందులో ఉన్నాయిగా కుక్కలు, అందుకని వాటికి అన్నం పెడదామని కింద పెడితే మట్టి మట్టిగా ఉంటుంది, ఇంకా వాకిలి ఊడవలేదు. అందుకని ఇప్పుడు నేను మజ్జిగన్నం కలిపి 2 కుక్కలకి 2 ట్రేలల్లో పెడుతున్నాను. 2 కుక్కలు కాదు, 10 కుక్కలు తిన్నా కూడా సరిపోతుంది అన్నం. ఫస్ట్ అన్నం పెట్టేస్తే ఇంకా మజ్జిగ తర్వాత పోయొచ్చు కదా, 2 డబ్బాల్లోకి షేర్ చేయొచ్చని. బ్లాకీ వచ్చింది. నా ఫోన్కి వెనక లైటింగ్ ఉన్న సంగతి నేను చూసుకోలేదు. అది అన్నం తినట్లేదు ఏంటి, నేను నన్ను చూస్తుంది ఏంటి అని అనుకుంటే అది ఫోన్లో లైటింగ్ ఉంది కదా, నేను ఏమన్నా దానికి హార్మ్ఫుల్ చేస్తున్నానేమోనని అది భయపడి తినకుండా వెళ్ళిపోయింది. మళ్ళీ తర్వాత కాసేపు ఆగి వచ్చి తిన్నది. అంటే స్ట్రీట్ డాగ్స్ అనే కాదు, ఏ జీవికైనా అది ఒకలాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా బకెట్లలో నీళ్ళు లేవని చెప్పి నీళ్ళన్నీ మోటార్ వేసి పట్టుకున్నాను. ఇక్కడ మోటార్ వేసి పట్టుకుంటేనే బ్యాక్ సైడ్ వాటర్ ఉంటాయి, లేకపోతే కనుక అక్కడ వెనుక ఏం నీళ్ళు ఉండవు. వాషింగ్ మిషన్ వేసేసాను, వాకిలంతా ఊడ్చేసి ఇంకా నీళ్ళు చల్లి ముగ్గేయాలి కదా, అందుకనే ఒక గంట అయితే పట్టింది. ఇంకా నీళ్ళు చల్లేసాను. వాకిలి ఊడ్చిన దగ్గర నుంచి ఎందుకు మీకు చూపించి వాకిలు ఊడుస్తారు, అందరూ ఊడ్చుకుంటారు, అందరూ నీళ్ళు జల్లుకుంటారు. నాకైతే ముగ్గులు రావు కానీ అందరికీ వస్తాయి కదా. మనది మనం చెప్పుకుంటే మనం ఎప్పుడు జెన్యున్గా ఉన్నట్టు ఫీల్ అనిపిస్తుంది, అలా హ్యాపీనెస్ కూడా అనిపిస్తుంది. అందుకనే నాకు రానివి ఏదైనా ఉంటే నేను చెప్పేస్తూ ఉంటాను. ఇంకొకటి విషయం ఏంటంటే ఇప్పుడు ముగ్గు వేసుకున్నాక ముగ్గు అయితే సూపర్గా వచ్చింది. ఇంకా బండ్లు కూడా కొంచెం వాటర్ ఎక్కువ పెట్టే కడిగేసి కారు కూడా కొంచెం నీళ్ళు కొట్టాను. ఇంకా ముగ్గేసేసి మీకు చూపిద్దాం, ముగ్గేసి అవన్నీ చేశాను కానీ ముగ్గు చూపిస్తున్నాను. ఈ ముగ్గు కొంచెం పోయినట్టు అనిపిస్తుంది కానీ ముగ్గు అయితే అలాగే ఉంది. ఇటు సైడ్ వేసిన ముగ్గు అయితే సూపర్గా వచ్చింది. ఇంకా ఇలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉంటే ముందుగా బెటర్ అవుతానేమోనని నా ఫీలింగ్. ఇంకా ఇక్కడ అయిపోగానే లోపలికి వెళ్ళిపోయి ఇంకా గజకాయ పొడి వేసుకుంటున్నాను కదా. ఇగోండి కుండలో పెరుగు తోడు పెడుతున్నాను. ఇప్పుడు తోడు పెట్టినవి బర్రెపాలు తీసుకొస్తున్నాను. ఇంకా మాఘమాసం కదా, కొంచెంగా ఆవు పాలు కూడా తెచ్చుకుంటాను. ఇవాళ తీసుకొచ్చినవి బర్రెపాలు తోడుపెట్టినవి కుండలో తోడుపెట్టాను. ఇంకా గజకాయ పొడి ఒక స్పూన్ వేసుకొని, ఒకవేళ చల్లగా ఉంటుంది కదా వాతావరణము, ఇంకా చల్లగా అని అంటే కుండలో నేను చెప్పాను ఫ్రిడ్జ్లోంచి తీసింది చల్లగా ఉంది కదా, అందుకనే హాట్ వాటర్ పోసుకుంటాను కొంచెం. ఇంకా మజ్జిగ అయితే చేసేసాను కాబట్టి ఇందులో మజ్జిగ పోసుకొని గజకాయ పొడి వేసుకొని స్నానానికి వెళ్ళే ముందు ఇలా ఒక గ్లాస్ వాటర్ లాగా, అంటే వాటర్ తీసుకోవాలి, ఆ ప్లేస్లో నేను ఇది తీసుకుంటాను. లేదు అని అంటే హోమియోపతి మందు కూడా వేసుకుంటాను, 25 డ్రాప్స్. అది ఎర్లీ మార్నింగ్ వేసుకోకపోతే ఈ ప్లేస్లో ఈ టైంలో వేసుకొని ఇది తర్వాత కాసేపు ఆగి వేసుకుంటా. లేదు ఇది వేసుకొని మందే ఆఫ్టర్నూన్ అట్లా టైం చేంజ్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మజ్జిగ పోసుకున్నాక కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటాను, అంత చిక్కగా తాగాల్సిన పని లేదు. మజ్జిగ అయితే కంపల్సరీగా తీసుకోవాలి. ఇంకా తాగేసేసి స్నానానికి వెళ్ళిపోవటమే. స్నానానికి వెళ్ళేటప్పుడు కూడా నీళ్ళల్లో కొంచెం పసుపు వేసుకోవడం అలవాటు, కొంచెం ఉప్పు కూడా రాళ్ళు ఉప్పు వేసుకుంటే మనకి ఏదైనా నెగిటివ్ ఉంటే పోతుంది అని అర్థం. ఇంకా ఈరోజు నీళ్ళు వస్తాయి ఇంట్లో, కుండ అయితే తీసి పెట్టుకున్నాను, ఎందుకనంటే లోపల నీళ్ళు వేడిగా ఉన్నాయి, రూములు కూడా తలుపేసి ఉంటే వేడి వేడిగా ఉంటుంది. ఇంకా నీళ్ళు పట్టేసుకున్నాను. ఇంకా ఇవి చూపిస్తున్నాను కదా, ఆవుకు పెట్టడం కోసం నానబెట్టి పెట్టుకున్నాను. అవి ఏంటి అని అంటే కందులు, శనగలు ఇలాంటివి ఉన్నవన్నీ నానబెడుతున్నా. కందులు, మినుములు, ఉలువలు అవి కూడా పెట్టచ్చు, నానబెట్టాకనే పెట్టాలి అనేది. ఇంకా నీళ్ళు అయితే 1 అవరే వస్తాయి. ఈ రోజుకి రాక 2-3 రోజులు అవుతోంది, ఎందుకంటే ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, ట్యాంకులో నీళ్ళు లేవుట, అందుకనే నీళ్ళు లేవని చెప్పి ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చాడు. అందుకనే అన్ని నీళ్ళు కూడా ఖాళీ చేసేసి ఇంకా కుండ కూడా తీసి పెట్టుకున్నాను. పాత కుండనే ఇది. పాత కుండ ఎవరు తాగినా కూడా జలుబు కానీ లేకపోతే సైనస్ ఉన్న వాళ్ళకి కొత్త కుండలో తాగితే ఎక్కువగా జలుబు చేస్తూ ఉంటుందని అంటారు కదా, అందుకని ఆ ప్రాబ్లం ఏం లేదు. ఇంకా నా దగ్గర ఎట్లాగో తట్లు ఉన్నాయి, ఆ తట్లు కట్టేసి ఇంకా నీళ్లు కొడుతూ ఉంటే సరిపోతుందని చెప్పి బట్ట కట్టచ్చు, నా దగ్గర తట్టుంది కాబట్టి. ఇప్పుడు వాటర్ బాటిల్స్కి ఎట్లాగో కట్టుకుంటూ ఉన్నారు కదా, చల్లగా ఉండడం కోసం నేను కూడా ఇలా తట్టు తడిపి కట్టేశాను. ఇవన్నీ పాతకాలం అలవాట్లు. ఈ నీళ్ళు తాగుతుంటే ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగిన అనుభూతే వస్తుంది. ఇంకా ఉల్లికాడలు తీసుకున్నాను, ఇంటి ముందరికి వచ్చిన ఉల్లికాడలు. చాలా రోజులైంది కూర చేసి. టమాటా, ఉల్లికాడలు, ఇంకా నేను ఆలు కూడా వేస్తాను, క్యాప్సికమ్ కూడా వేస్తాను. ఈ దీంట్లో అయితే కొంచెం 2 సార్లు కడుక్కోవాలి, ఎందుకంటే మట్టి ఎక్కువగా అనిపించింది, అందుకనే 2 సార్లు కడిగి పెట్టుకుందామని చెప్పి టమాటా ఉల్లికాడలు. ఇప్పుడు నేను వంట చేయట్లేదు, నీళ్లు పట్టుకున్నాక ఇంకా టైం ఉంది, అందుకనే కడిగి పెట్టేసుకుంటే ఈ లోపల వాటర్ అంతా డ్రైన్ అయిపోతుంది కదా. టమాటా కూడా ఇవి తీసేస్తాను, బ్లాక్ బ్లాక్గా ఉన్నవి. ఇంకొక విషయం ఏంటంటే టమాటాలు మటుకు మీరు తరుక్కోకుండా మిక్సీలో వేయొద్దు. ఇంకా ఈరోజు చెప్పా కదా, ఆవు పాలు తీసుకొని వచ్చాను సూర్యభగవానుడికి నైవేద్యం పెట్టడం కోసం. ఇంకా నేను క్యారెట్, యాపిల్, బీట్రూట్ వేసి ఇంకా యాపిల్ జ్యూస్, అది ABC juice చేస్తున్నాను. హెల్త్కి చాలా మంచిది. 15 డేస్కి ఒక్కసారైనా తాగండి. తాగేటప్పుడు మటుకు ఏదైనా సరే తిన్నాకనే తాగండి. నైట్స్ మటుకు ఫ్రూట్స్ తీసుకోండి. ఫ్రూట్స్ తీసుకుంటున్నాను కదా అని చెప్పి మళ్ళీ ఏం తినకుండా ఉండకండి. అది ఫ్రూట్స్ తీసుకునేది ఉంటే 6-7 లోపల కంప్లీట్ చేసేసేయండి. ఈ జ్యూస్ కూడా హెల్త్కి చాలా మంచిది, ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది, హిమోగ్లోబిన్ని కూడా పెంచుతుంది. నాకు హిమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయి, టెస్ట్ చేయించుకున్నానని చెప్పాను కదా. ఆ టెస్ట్లో నాకు వచ్చి మొన్న 7 నుంచి ఇప్పుడు 8 పాయింట్స్కి వచ్చింది. అందుకనే కొంచెం బ్లడ్కి కూడా మందులు వాడుతున్నాను. ఇలా ABC juice ఒక 15 డేస్కో 1 వీక్ ఎట్లా వీలైతే అట్లా తాగుతున్నాను. క్యారెట్ జ్యూస్ అయితే అప్పుడప్పుడు తాగుతా, క్యారెట్ టమాటా వేసుకొని. ఇలా జ్యూసెస్ తాగితే నైట్స్ గ్యాస్ ఫామ్ అవుతుంటా. మనం పడుకుంటాం కదా, ఏం వర్క్ చేయనప్పుడు ఆర్గాన్స్ అన్నీ కూడా రిపేర్ చేయడం కోసం వర్క్ చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా జ్యూసెస్ వేస్తే గ్యాస్ట్రిక్ అనేది మనకి రిలీజ్ అయ్యి మనకి అదర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకనే జ్యూసెస్ తాగి పడుకోకూడదు అని చెప్పాను. ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టేశాను. ఇంకా ఈ జ్యూస్ మిక్సీ చేసుకొని ఇంకా స్టెయిన్ చేయొచ్చు, స్టెయిన్ కూడా చేయకుండా తాగొచ్చు, కానీ అలా తాగలేమని చెప్పి నేను స్టెయిన్ చేసేసాను. 2 గ్లాసెస్ ఆఫ్ క్యారెట్, బీట్రూట్ ఇంకా యాపిల్ కలిపి జ్యూస్ చేశాను. యాపిల్ కూడా చాలా పాడైపోతున్నాయి. ఇంకొకటి, యాపిల్ మనం జ్యూస్ చేస్తున్నామని ఆ సీడ్స్ మటుకు వేసుకోవద్దు, వేసుకుంటే దాంట్లో అనేది పాయిజన్ కంటెంట్ ఉంది జ్యూస్లో. మనం అందుకనే యాపిల్ పీల్ చేసుకోవాలి. యాపిల్ మీద కూడా ఏదో మైనం అనేది పూస్తూ ఉంటారు కదా, అందుకనే యాపిల్ పీల్ చేస్తాను. క్యారెట్ కడిగినా కూడా క్యారెట్కి కూడా లేయర్ అనేది తీసేస్తాను. బీట్రూట్కి ఎట్లాగో తీస్తాము, అది అందరికీ తెలిసిన విషయమే. మిక్సీలో వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బెల్లం వేసుకున్నాను కొంచెంగా, దేవుడికి నైవేద్యం పెట్టింది ఉంది కాబట్టి వేసుకున్నాను, లేకపోతే కనుక ఏమీ కూడా వేసుకోక్కర్లేదు. ఇంకొక విషయం ఏంటి తెలుసా, అసలు ఇక్కడ నేను మొత్తం వాయిస్ ఇచ్చేసాను. ఏంటి అని అంటే, మొన్న ఒకసారి నేను డాక్టర్ గారిది ఇంటర్వ్యూ చేశాను కదా, డాక్టర్ గారు నాకు డీజీటెక్ది మీకు తర్వాత నేను ఎప్పుడన్నా చూపిస్తాను షార్ట్ వీడియోలో అయితే ఇచ్చారు. అయితే నేను అది పెట్టుకొని వాయిస్ చెప్తున్నాను అని అనుకుంటున్నా. ఆల్రెడీ ఒకటి ఇంట్లో బుక్ చేస్తే అది రిటర్న్ పెట్టేశాను, ఎందుకంటే నా వాయిస్ నాకే గలీజ్గా అనిపిస్తుంది, అంటే నా వాయిస్ నాకు నచ్చటం లేదు ఆ స్పీకర్స్లో చెప్తూ ఉంటే. అందుకనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను అనమాట నేను చెకప్ కోసం. హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన డీజీటెక్ది నాకు ఇచ్చారు అని అంటే ఫ్రీగా కాదు, మామూలుగా ఇది ట్రై చేయండి ఎలా ఉందో మీరు అప్పుడు చూద్దురు కానీ అని అంటే, ఆయనది కూడా ఇంటర్వ్యూ చేయాలి కానీ ఆయన చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నారు, అందుకని నేను చేయలేకపోతున్నా. అయితే ఆయన ఇచ్చారు, ఆ వాయిస్ మాకు కనెక్ట్ చేసుకున్న చెప్పేసేద్దామని చెప్పి చెప్తూ ఉంటే అది ఒకసారి కనెక్ట్ అవుతోంది, ఒకసారి కనెక్ట్ అవ్వట్లేదు. అసలు కనెక్టే అవ్వలేదని తర్వాత మాకు అర్థమైంది. ఇప్పటికీ కూడా కనెక్ట్ అవ్వలేదు. ఆ డీజీటెక్ది నా దగ్గరే ఉంది ఇప్పటి వరకు కూడా. మళ్ళీ ఆయనకు తీసుకెళ్ళి హ్యాండ్ ఓవర్ చేయాలి. చెకప్ అంటే మందులు అయిపోయినాక కదా వెళ్ళాలి, ఈ లోపలే వెళ్ళి వాళ్ళు లేకపోతే వాళ్ళు ఏదో మనం చేసామని అనుకుంటారు. ఈ రోజుల్లో మంచి కంటే చెడే ఎక్కువగా వస్తుంది. ఎందుకు చెప్పాను అని అంటే, అది నేను కనెక్ట్ చేసుకున్నాను, నేనేదో యూజ్ చేసేసాను అనే అపోహ వస్తుంది. లేదు ఆయన దానికి ఇంకొకసారి వర్క్ చేయలేదనుకో, నేను తీసుకెళ్ళి ఏదో చేశాను అనే ఫీలింగ్ వస్తుంది. అందుకనే ఈ మాట యూజ్ చేశాను. తప్పో కరెక్టో మీరు కూడా చెప్పండి. ఇంకా పొద్దున్నే చెప్పాను కదా, ఉల్లికాడలు కడిగి తరుక్కొని కడిగి స్ట్రెయిన్ చేసేసి ప్లేట్లోకి తీసుకున్నాను. టమాటాలు కూడా ఆల్రెడీ కడిగి తరిగి పెట్టేసుకున్నాను. ఇంకా క్యాప్సికమ్ ఒకటి, ఆలు ఒకటి ఇప్పుడు తరుక్కునేది ఉంది. క్యాప్సికమ్ ఎందుకు వేస్తున్నాను అని అంటే మీకు ఒక డౌట్ రావచ్చు, పచ్చిమిరపకాయల ప్లేస్లో క్యాప్సికమ్ వేస్తే పిల్లలు ఏరకుండా తింటారు అనే ఒక టిప్ ఫాలో అవడం కోసం. ఇంకొకటి ఆలు ఎందుకు వేస్తున్నాను అని అంటే ఎక్కువగా పులుపు అనేది రాకుండా ఉండడం కోసం కొంచెం పులుపు ఆలుకు పడితే మనకి తినగలుగుతాం టేస్టీకి. 3 క్యాప్సికమ్ వేసాను, 2 ఆలుగడ్డలు వేసాను, గార్లిక్ కూడా వేసుకున్నాను. గార్లిక్ వేసుకోవాల్సిన పని లేదు కానీ గార్లిక్ కూడా వేసుకున్నాను. కూర మటుకు మీరు చెప్తే నమ్మరు కానీ సూపర్ టేస్టీగా వచ్చింది. ఎందుకంటే కుండలో చేశాను కదా, కుండ బాండీ తీసుకున్నాను. ఈ మధ్య వంటలన్నీ సాధ్యమైనంత వరకు కుండలోనే చేస్తున్నాను. టేస్ట్ కూడా అదే ఉంది. మరి పెద్దవాళ్ళు అంత గట్టిగా ఉన్నారు అని అంటే పాతకాలం వాళ్ళు ఇలా యూజ్ చేసే. ఇంకా నేను స్టవ్ మీద వండుతున్నా, మా ఆయన అంటున్నాను నన్ను వ్యంగ్యంగా, నువ్వు కుంపటి స్టవ్ తీసుకొచ్చి బయట పెడతాను, ఇంకా దాంట్లోనే కుంపటి వెలిగించుకొని పొద్దున్నే కందిపప్పు దాని మీద పెట్టేసాను అన్నాడు. ఎందుకంటే మొన్న స్టవ్ మీద నేను కందిపప్పు ఉడికేయడానికి గంట పైన టైం పట్టింది. పాలకూర టమాటా కుండలో చేశాను. ఇంకా ఈ కూర గురించి చెప్తాను. నూనె వేసుకోవాలి బాండిలో. చాలా రోజులు అయిపోయింది తెలుసా ఈ కూర తిని. ఉల్లికాడలు ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి 30 రూపీస్ది తీసుకున్నాను. 20 రూపీస్కి వచ్చేసి 5 ఇచ్చింది. 30 రూపీస్కి నేను 5, 6, 7, 8 తీసుకున్నాను. అంటే ఒకటి ఎగస్ట్రా ఇచ్చింది నాకు. ఆలు మొత్తం పెద్ద పెద్దగా తరుక్కోవాలి, ఆలు చిన్నగా తరుక్కోవద్దు, ఎందుకంటే పీసెస్ పెద్దగా ఉంటే తినబుద్ధి అవుతుంది. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని శనగపప్పు వేయొద్దు. ఇక్కడ కొంచెం నూనె ఎక్కువ పడిపోయినట్టు అనిపించింది, కానీ కూరలో మటుకు సరిపోయింది. టమాటా కూడా ఎక్కువగా వేసుకుంటే గ్రేవీ గ్రేవీగా పులుసు కూరలాగా బాగుంటుంది. మీకు ఈ కూర ఇంకొక వెరైటీగా ఏమైనా తెలిస్తే చెప్పండి, కానీ నేను చేసిన స్టైల్ కూడా సూపర్గా వచ్చింది. ఇంకొకటి ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ నేను స్టాండ్లో పెట్టాను ఫోను. వంటింట్లో కూడా ఒక ట్రైప్యాడ్ స్టాండ్ తీసుకున్నాను చిన్నది, కానీ ఎక్కువగా నాకు స్టాండ్ కంటే చేత్తోటి అలవాటు అయిపోయింది అందుకని. ఇంకా ఎల్లిపాయలు కూడా నేను ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేశాక ఎల్లిపాయలు ఒక్క నిమిషం వేయించి ఫస్ట్ క్యాప్సికము, ఆలు వేసేసుకోవాలి, ఎందుకంటే అవి తొందరగా మగ్గాలి కదా. కుండలో అయితే మీరు నమ్ముతున్నా కదా, నా గ్యాస్ కూడా అయిపోయింది, 1 మంత్ కూడా రాలేదు, ఎందుకంటే స్టవ్ ఎక్కువగా తీసుకుంటుంది అని నాకు అప్పుడే తెలిసింది. నార్మల్గా కుక్కర్లో వండుకోవటం, ఇత్తడి గిన్నెల మీద వండడం, తెల్ల గిన్నెలు అల్యూమినియం గిన్నెలలో వండడము, వాటి మీద అలవాటు అయిపోయి అలాగే అనుకొని దీంట్లో కూడా వండితే, కానీ హీట్ అవ్వడానికే టైం పడుతుంది. కానీ టేస్ట్ వైజ్ వస్తే అసలు మార్వలెస్ అని చెప్తాను నేను. వంటలు కూడా మనం తినేటప్పుడు ఇంకా కొంచెం తినాలి అని అనిపిస్తూ ఉంది. ఇక్కడ నేను అన్నీ వేసేసాను కదా, ఇప్పుడు నేను అన్నీ వేసానంటే తిరగమూత వేసాను, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, గార్లిక్ వేసాను, క్యాప్సికమ్, ఆలు కూడా వేసాను. ఇవి మగ్గాక పసుపు వేసుకొని ఉప్పు కూడా వేసేసుకోవచ్చు, కానీ ఆకు మగ్గాక ఉప్పు వేద్దాం, మళ్ళీ ఆకు ఎక్కువగా కనిపిస్తుంది కదా, అందుకని నేను ఇక్కడ ఆకు వేసి మగ్గిన తర్వాత అప్పుడు టమాటా ఉప్పు వేద్దాము. తర్వాత టమాటా వేస్తే లాస్ట్లో దింపేసేటప్పుడు కారం వేసుకుంటే సరిపోతుంది. కారం ఎంత కావాలో అప్పుడు తెలుస్తుంది. ఇక్కడ మూత కూడా పెట్టేశాను. ఒక 5 మినిట్స్ ఆగితే మొత్తం అంతా దగ్గరికి వచ్చేస్తుంది. ఇలా మూత పెట్టకపోతే కొంచెం టైం పడుతుంది. ఈ కూర చేయడం ఫస్ట్ టైం అని చెప్పా కదా, ఫస్ట్ టైం అంటే నేను తింటాం ఫస్ట్ టైం కాదు, మా పిల్లలు తింటాం ఫస్ట్ టైం కదా. అందుకనే తెలివిగా ఏం చేశారని అంటే వంకాయ పచ్చడి చెయ్యి అని చెప్పింది. సరే ఏమో తినాలనిపిస్తుందేమో అని చెప్పి వంకాయకి తరుక్కున్నాను, వంకాయ పచ్చిమిరపకాయలు. అది అయ్యే లోపల ఇక్కడ టమాటాలు అన్నీ తరిగి పెట్టుకున్నాను, మొత్తం అంతా చేసేసాను. వంకాయకి కూడా నూనె వేసి ఆవాలు, మెంతులు, ఇంగువ, పచ్చిమిరపకాయలు, వంకాయలు, టమాటాలు, ఉప్పు, పసుపు, చింతపండు అన్నీ వేసేసి మొత్తం పచ్చడి అంతా రెడీ అయిపోయింది. ఇంకా మిక్సీ పట్టడం ఒక్కటే ఆలస్యం. ఇప్పుడు ఏమైంది అనుకుంటున్నారు మీరు? ఏం కాలే, కరెంటు పోయింది. మేము తిన్నాక కరెంట్ వచ్చింది. సూపర్ కదా మరి, దేవుడు ఎలా చేసినా కరెక్టే చేస్తాడు కదా. వాళ్ళు ఏమనుకున్నారంటే ఈరోజు ఈ కూర బాగుండకపోతే పచ్చడి వేసుకొని తిందాము అని అనుకుంది. కానీ అది కాకుండా భగవంతుడు కూరతోటే తినాలి అని చెప్పి కూర మటుకు సూపర్గా ఉంది. నేను చెప్పడం కాదు, మా పిల్లలు మా వారు కూడా చెప్పారు కూర బాగుంది, టేస్ట్ వైజ్ కానీ ఏదైనా సరే. అలా ఉల్లికాడలు ఒక్కటే చేస్తే తినలేరేమో అని చెప్పి కొంచెం పాలకూర కూడా యాడ్ చేశాను. ఇప్పుడు చెప్తున్నాను, అది మీరు గమనించి ఉంటే కామెంట్ చేయండి. పచ్చడి కూడా బాగుంటుంది, వంకాయ పచ్చడి కూడా. కానీ ఇంకా పప్పు కూడా చేద్దామని అనుకున్నా, కానీ ఇన్ని చేస్తే ఈ కూర మొత్తం వేస్ట్ అయిపోతుందని చెప్పి నేను తెలివిగా ఆలోచించాను. భగవంతుడు కూడా నాకు సహకరించాడు. ఎందుకనంటే వంకాయ పచ్చడి ఉండుంటే ఈ కూర తినేవాళ్ళు కాదు. అందుకని దేవుడు ఏది చేసినా కరెక్ట్ చేస్తాడు అని నా ఉద్దేశం. ఇంకా కూరలో ఉప్పు వేయాలి, వేయలేదు, కొంచెం దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఉప్పు వేస్తాను, ఎందుకంటే వంకాయ పచ్చడిలో అన్నీ మీకు దూరం దూరంగా కనిపిస్తుందా. ఇక్కడ నేను ఫోన్ చేతిలో పట్టుకోలేదు, ఎందుకంటే ట్రైపాడ్ స్టాండ్కి పెట్టుకున్నాను. వంకాయ పచ్చడి ఆల్రెడీ నేను రోటి పచ్చడి పెట్టాను. ఎవరికన్నా కావాలంటే వంకాయ రోటి పచ్చడి అని రెసిపీ కొడితే మీకు వచ్చేస్తుంది, ఛానల్లో చూడండి. ఇంకా ఇక్కడ ఉప్పు వేసి టమాటాలు వేసేసి ఇంకొక 5-10 నిమిషాలు. ఆలుగడ్డలు కూడా నేను ఉడకవేమో అని అనుకున్నాను, కానీ కుండలో కదా ఇన్నిసార్లు మెన్షన్ చేస్తున్నాను అని అంటే నేను ఎంత సాటిస్ఫై అయితే చెప్తాను. కానీ టైం టేకెన్ అవుతుంది, ఎందుకంటే మనం 10 నిమిషాల్లో అయ్యేది ఇక్కడ హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇంకొకటి, ఎప్పుడు మీడియంలో పెట్టుకోవాలి, ఎప్పుడు హైలో కూడా పెట్టుకోవాలి అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది, అదే సిగ్నల్స్ ఇస్తూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటి తెలుసా, అన్నం నేను అల్యూమినియంలో గిన్నెలో కానీ స్టీల్ గిన్నెలో కానీ వండేటప్పుడు గంజి వార్చిన తర్వాత కుండలలో ఉండే వాళ్ళకి చెప్తున్నాను, అలా వెంటనే కొంచెం సేపు కంటే ఎక్కువసేపు పెట్టద్దు, ఆ వేడికే అన్నం మొత్తం అయిపోతుంది. ఎందుకనంటే నేను వార్చి అన్నం మామూలుగా వండినట్టు పెట్టేస్తున్నాను కదా, అలా పెట్టేస్తుంటే మొత్తం అన్నం అంతా అడుగంటుతోంది. సరే, ఇంకా నైట్ రొటీన్లోకి వచ్చేసాను. స్టవ్ అంతా క్లీన్ చేసుకోవడం అయిపోయింది, అంట్లు తోముకోవడం అయిపోయింది. ఇంకా ఇప్పుడు నేను ఆలు బఠానీ టమాటా వేసి చపాతీలోకి కూర చేస్తున్నాను. కుండలో సూపర్గా ఉంది. ఏంటి అన్నిసార్లు సూపర్ సూపర్ అంటున్నా కదా, మరి మీరు కూడా ట్రై చేయొచ్చు కదా. కుండలు తీసుకొచ్చి ట్రై చేయమనట్లేదు, కుండలో ఆలు ఉడకడం లేట్ అయిపోతుందేమోనని చెప్పి నేను కుక్కర్లో 3 విజిల్స్ వచ్చినాయి. ఆలుగడ్డలు 2 3 ఉడకపెట్టాను, స్మాష్ కూడా చేసేసాను. ఇక నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర మినప్పప్పు వేసుకున్నాను. మినప్పప్పు కొంచెంగానే వేసుకున్నాను. ఇక్కడ ఎండుమిరపకాయలు వేసుకోవాలంటే వేసుకోండి, నేను ఇక్కడ ఎండుమిరపకాయలు వేయలేదు, ఆవాలు వేసుకున్నాను. ఇంకా జీలకర్ర మినప్పప్పు కూడా వేసేసుకుంటాను. ఇవన్నీ వేసుకున్నాక ఆలు స్మాష్ చేసింది వేసుకోవాలి. కానీ ఆలు స్మాష్ చేసింది వేసుకునే ముందు బఠానీలు వేసుకుంటే బఠానీలు ఫ్రై అవుతాయి. ఈ లోపల ఆలు స్మాష్ చేసుకోవచ్చు. బఠానీలు ఎప్పుడు తీసుకొచ్చినా నేను ఫ్రోజన్వి తీసుకొస్తున్నానేమో అని మీకు డౌట్ రాదు. నేను ఫ్రోజన్వి ఎప్పుడూ కూడా వాడను. ఇక్కడ మొత్తం ప్రెషర్ చల్లారిపోయింది, ఆలు కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇవన్నీ పీల్ చేసేసుకొని చల్లటి నీళ్ళల్లో వేసుకోవాలి. ఫస్ట్ పీల్ చేసేసుకున్నాక స్మాష్ చేసుకోవాలి. ఈ లోపల తురకమూత వేగాక కొంచెం పసుపు వేసుకుంటే, మనం నూనెలో పసుపు కానీ కారం కానీ వేసుకుంటే ఆ కూరకి మంచి కలర్ అనేది వస్తుంది, అరోమా కూడా బాగా పడుతుంది. అందుకనే నేను నూనెలో పసుపు అయితే వేసేసుకున్నా. ఇంకా బఠానీలు కూడా వేసేసుకున్నాను. బఠానీలు కూడా కిలో తెచ్చుకున్నా, హాఫ్ కిలో తెచ్చి పెట్టుకున్నా కూడా ఎంత కావాలో అంతే వేసుకుంటాను, కానీ అన్నీ ఒలిచి అయితే ముందుగా పెట్టేసుకుంటాను. ఈ కుక్కర్ కూడా మార్చాను. ఇప్పుడు చూస్తున్న వీడియోలు చూసే వాళ్ళకి తెలుస్తుంది. ఈ అల్యూమినియం కుక్కర్ కూడా తీసేసి స్టీల్ కుక్కర్ తీసుకొని వచ్చాను. ఆలులు కూడా ఈజీగా స్మాష్ అయిపోయినాయి. స్మాష్ అయిపోయిన తర్వాత బఠానీలు వేగిపోయినాయి. అందుకనే నేను ఇంకా ఈ ఆలు స్మాష్ తీసుకెళ్ళి ఆ కుండలో వేసేస్తే, అంటే కుండ ఇరిగిపోతుందేమో అని భయమైంది ఏం చేసే స్మాష్కి. అలా కూడా వేసేయచ్చు, కుండలో వేసి కూడా స్మాష్ చేయొచ్చు. కానీ ఫస్ట్ టైం ఎక్కువగా ట్రై చేయలేదు కదా, కొత్తగా ట్రై చేస్తున్నా కదా, కొన్ని రోజులు అలవాటు పడే వరకు. ఇంకా ఉప్పు వేసేసుకొని టమాటా వేసేసి మూత పెట్టేసి ఒక కొంచెం ఉడికినాక కారం వేసుకుంటే సరిపోతుంది. కారం వేసుకున్నాక కూడా వెంటనే స్టవ్ అనేది బంద్ చేయకూడదు. కారం ఫ్లేవర్ మొత్తం కూరకు పట్టాలి అని అంటే ఒక 5 నిమిషాలు సిమ్లో ఉంటే సరిపోతుంది. మా కూర రెడీ అయిపోయింది, చపాతీ కూడా రెడీ అయిపోయింది. బాయ్ మరి, సబ్స్క్రైబ్.